Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు రెండు ఇల్లు అయితే సేల్ వచ్చాయండి. లొకేషన్ వచ్చేసి Saikrishna degree college, north facing అండి. Owner price 70 lakhs, price negotiation ఉంది. ఈ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చూడొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ అండి, నార్త్ ఎంట్రన్స్. మెట్ల పక్కన కామన్ వాష్రూమ్. నార్త్ ఫేసింగ్లో 20/60 హౌస్ మనకు చాలా బాగా అయితే వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అండి. ఇంకోటి, మన నుంచి ప్రాపర్టీ తీసుకున్న కస్టమర్కి బ్యాంక్ లోన్ కానీ, రిజిస్ట్రేషన్ వర్క్ కానీ, లీగల్ వర్క్ కానీ ఇది కూడా మనం దగ్గరుండి చూసుకోవడం అయితే జరుగుతుంది. బిజినెస్ అయితే జెన్యున్గా ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్తో అయితే సేల్ చేయడం అయితే జరుగుతుందండి. మెయిన్ ఎంట్రన్స్ ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి. టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఇది. హాల్లో వచ్చేసి first bedroom. First bedroom POP, attached washroom అండి ఫస్ట్ బెడ్రూమ్లో. ఓపెన్ కిచెన్ అండి. లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారు ఎంట్రన్స్లో. 100% వాస్తు అండి. సెకండ్ బెడ్రూమ్ ఇది. Second bedroom POP. Second బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది అండి. టోటల్గా 3 అయితే ఉన్నాయి మెట్ల పక్కన ఉన్న దాంతో కలిపి. టోటల్ హౌస్ వచ్చేసి ఇదే అండి. హౌస్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. 20x60 north face, 70 lakhs అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మార్కెట్ ప్రకారం కమిషన్తో సేల్ చేయడం అయితే జరుగుతుంది. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మన నుంచి హౌస్ తీసుకున్న కస్టమర్కి లీగల్ వర్క్ కానీ, బ్యాంక్ వర్క్ కానీ, రిజిస్ట్రేషన్ వర్క్ కానీ మనమే దగ్గరుండి అయితే చేయిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.